హలో ఫ్రెండ్స్, బియ్యం పిండితో చేసిన గ్యారెలండి. కొందరు వీటిని చెక్కలు అని కూడా అంటారు. సూపర్ క్రిస్పీగా ఉంటాయండి. మనకి ఈవినింగ్ టైం స్నాక్ లాగా ఈ విధంగా చేసుకోండి, చాలా క్రిస్పీగా వస్తాయి. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. వీటిని ఎలా తయారు చేస్తుంది అనేది చూపిస్తాను. మిక్సింగ్ బౌల్లోకి ఉల్లిపాయలు, ఆ తర్వాత కొత్తిమీర, కరివేపాకు, నానబెట్టిన శనగపప్పు, వేయించిన పల్లీలు, జీలకర్ర, ఉప్పు, కారం, కొంచెం పసుపు, మీ టేస్ట్కి తగినట్టుగా వీటన్నిటిని కూడా యాడ్ చేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు అనేది ఇలా చిన్నగా కట్ చేసి వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఆ తర్వాత ఇందులోకి మూడు కప్పుల వరకు బియ్య పిండిని వేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు కారం తగినంతగా ఇప్పుడే టేస్ట్ చూసుకొని మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత వాటర్ వేసుకొని మంచిగా చపాతీ పిండిలాగా ఇలా ఎక్కువసేపు కలుపుకోవాలండి ఈ గ్యారెల పిండి అనేది. అప్పుడే మనకి ఈ గ్యారెలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మంచిగా కలిపి పెట్టుకున్న తర్వాత శుభ్రంగా చేతులని వాష్ చేసుకొని ఈ విధంగా నిమ్మకాయ సైజ్ అంతగా ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి. మనం పెద్దగా చేసుకోవాలనుకుంటే పిండి ముద్దలు కొంచెం పెద్దగా చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇలా పప్పులకు వచ్చే కవర్ ఉంటుంది కదా, దాన్ని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత దానికి ఆయిల్ అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా గ్యారెల్లాగా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇలా మధ్యలో చిన్న హోల్ చేసుకున్నామంటే ఇవి మంచి పర్ఫెక్ట్గా కాలుతాయి. మనం ఆయిల్లో వేసినప్పుడు ఇలా హోల్ అనేది తప్పకుండా చేసుకోండి. అన్నిటినీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. బాగా వేడిగా ఉండే ఆయిల్లో వేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకుంటే ఇలా పైన బబుల్స్ అనేవి వచ్చి మనకి చాలా క్రిస్పీగా ఈ గ్యారెలు అనేవి ఫ్రై అవుతాయండి. ఆయిల్ అనేది ఎప్పుడు కూడా ఫుల్ వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. సో మనం ఇలా మంచిగా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకొని మిగతా వాటిని కూడా మళ్ళీ గ్యారెలు వేసేటప్పుడు ఆయిల్ అనేది బాగా వేడి చేసుకున్న తర్వాత గ్యారెల్ని వేసుకొని కాల్చుకోవాలండి. సో ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ పాటించుకుంటూ చేసామంటే గ్యారెలు అనేది పర్ఫెక్ట్గా చాలా క్రిస్పీగా వస్తాయండి. వీటిని మనం పది పదిహేను రోజులు స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చండి. ఇలా ఒక్కలే చేసేటప్పుడు కూడా ఇలా పెద్దది కవర్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకొని మనం రెడీ చేసుకున్న ఈ పిండి ముద్దల్ని ఇలా ఒకేసారి ఒక ఐదు నుంచి ఆరు వరకు ఈ విధంగా ప్రెస్ చేసి పెట్టుకొని ఆ తర్వాత ఆయిల్ని కూడా మనం ఫుల్ వేడి చేసుకున్న తర్వాత వీటన్నిటిని అందులో వేసుకొని కాల్చుకోవచ్చండి. ఈ విధంగా మనం ఒక్కలం కూడా ఈ వీటిని చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నిటిని కూడా పర్ఫెక్ట్గా ఇలా ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి. మనకి కడాయిలో ఎన్ని అయితే పడతాయో అన్ని వరకు ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇలా బాగా వేడిగా ఉండే ఆయిల్లో వేసుకొని వీటిని ఫ్రై చేసుకుంటే మనకి ఈ గారెలు అనేది రెడీ అయిపోతాయండి. బియ్యం పిండితో చేసుకునే ఈ గారెలు అనేది సూపర్ టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా చాలా చాలా బాగుంటాయి. మనం వీటిని పది పదిహేను రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఫెస్టివల్స్ అప్పుడు అందరూ కూడా తప్పకుండా వీటిని చేసుకుంటారు కదా. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. సో మేమైతే ఈ విధంగా చేసుకుంటామండి. ఇదే విధంగా మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఇలా పర్ఫెక్ట్గా గారెలు అనేవి రెడీ చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఫుల్ వీడియోని తప్పకుండా చూడండి. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో, మన గారెలు అయితే రెడీ అయిపోయాయి. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి అందరికీ షేర్ చేయండి. Thank you for watching friends.